హలో అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నైట్ మిగిలిపోయిన అన్నంతో ponganalu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గుంత ponganalu చాలా టేస్టీగా ఉంటాయి. సో అన్నం పడేయకుండా ఇలా ponganalu చేసి పెట్టారంటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఈ ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ నైట్ మిగిలిన అన్నం ఒక రెండు కప్పులు తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు మిగిలిపోయిన అన్నం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ, దీన్ని సూజీ ఇంకా బొంబాయి రవ్వ అలా అంటాం కదా, సో బొంబాయి రవ్వ అరకప్పు వేసుకొని రెండు స్పూన్ల శనగపిండి తీసుకోండి. బియ్యం పిండి, పొడి బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఇవి వేసుకున్నాక అరకప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకోండి. సో పుల్లటి పెరుగు లేని వాళ్ళు కమ్మటి పెరుగు అయినా సరే తీసుకోవచ్చు. సో ఇలా పుల్లటి పెరుగు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేద్దాము. సో ఇలా చేసిన తర్వాత మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. సో ఇలా వాటర్ వేసుకొని చక్కగా బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూతను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేద్దాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, ఇది కొంచెం సోక్ అయితే సరిపోతుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మూత తీసేసుకొని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీన్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. అర స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, క్యాప్సికమ్ తురుము ఏవి కూడా వేసుకోవచ్చు, ఉంటే వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. సో పిల్లలకి పచ్చిమిర్చి తగిలితే వాళ్ళు తినరు కదా, అలా అని చెప్పేసి నేను ఒక అర స్పూన్ వరకు కారం వేసాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకుని వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. సో బాగా కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి చిటికెడు పసుపు వేసామంటే కొంచెం కలర్ అనేది బాగా వస్తుందన్నమాట. సో ఇంకొక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, మీరు రవ్వ అనేది మిక్సీ జార్లో కాకుండా అన్నీ నేను చెప్పే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మిక్సీ జార్లో వేసుకొని రవ్వ మనం గ్రైండ్ చేసిన తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాము. ఆ టైంలో రవ్వ వేసుకొని మిక్స్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా చేయాలంటే ఇలా చేయండి.
ఇంకా రెండో ప్రాసెస్ అలా కూడా చేయొచ్చు. రవ్వ ముందుగా వేసుకోకుండా అన్నీ గ్రైండ్ చేసుకున్నాక రవ్వ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు గుంత పొంగనాల ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని వన్ వన్ డ్రాప్ వరకు ఆ గుంతల్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పొంగనాల్లా ఒక స్పూన్ సహాయంతో వేసుకోండి. ఇలా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ పాటు ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకవైపు చక్కగా కుక్ అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. సో అన్నీ కూడా ఇదే విధంగా మీరు ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రెండో వైపు కూడా ఇవి చక్కగా వేగిన తర్వాత తీసేసుకోవటమే. మంచి కలర్ఫుల్గా, టేస్టీగా, హెల్తీగా ఇలా గుంత పొంగనాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంతో మంచి చట్నీ అయినా ఏదైనా పచ్చడితో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో ఇలా రెండు వైపులు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకోండి. అన్ని గుంత పొంగనాల్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవటమే. లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉండే ఈ గుంత పొంగనాల వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసుకోవటం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుంది. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.